జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో Naveen Yadav గెలుపు దాదాపు ఖరారైపోయింది. ఐదు రౌండ్లు మూసేసరికి Naveen Yadav, కాంగ్రెస్ అభ్యర్థి Naveen Yadav పన్నెండు వేల పైచిలుకు ఓట్లతో అయితే విజయంతో ఉన్నారు. దీంతో ఆ Naveen Yadav కార్యాలయంలో అయితే కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, నేతలు కావచ్చు సంబరాలు చేసుకున్నారు. ప్రస్తుతం మనతో పాటు కార్యకర్తలు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మాకు ఇంత ఆనందం ఎప్పుడు కలగలేదు. మా ఇంట్లో Naveen Yadav మా ఎమ్మెల్యేగా అందరు అందుబాటులో ఉన్న మనిషి, అందరు కష్టాలు తీర్చడానికి వచ్చే మూడేళ్ల నుంచి చాలా మంది బాధలు చెప్పుకోలేకపోతారు. ఇప్పుడు ప్రతి ఒక్కరి బాధలు తీర్చడానికి మన Naveen Yadav ఉన్నాడు. మన ఇంట్లో ఎమ్మెల్యే మన ఇంట్లో మనిషి లాగా చాలా ఉన్నారు. మేము ఒక పది రోజులు ఇక్కడ నుంచి ఉండి బాగా చూసినాం. ప్రతి మనిషి వాళ్ళ బాధలు అవన్నీ విన్నాము. ఇలా గెలుపుకి ఇలా ఆనందం మేము తట్టుకో అంత ఆనందం కలుగుతుంది. చాలా thanks. మేము మీడియా కూడా చాలా కృతజ్ఞతలు చెప్తున్నాం.
ఓవరాల్ ఎంత వస్తుంది అనుకుంటున్నారు మెజారిటీ?
నలభై వేల మెజార్టీ ఆధిక్యతతో వచ్చేస్తున్నాడు.
మేము మేము ట్వంటీ ఫైవ్ అయితే పక్కా అండి, నలభై అని ఎక్స్పెక్ట్ చేసినాము. ట్వంటీ ఫైవ్ దాకా ఖచ్చితంగా మేము అనుకుంటున్నాము. చాలా ఆనందకరమైన విషయం ఇది.
బీఆర్ఎస్ నేతలు ఇప్పటికి కూడా తమకు అవకాశం ఉందంటున్నారు.
లేదండి, ఇంపాసిబుల్. అది వాళ్ళ భ్రమ అండి, అనుకోవడం అది వాళ్ళ భ్రమ. వాళ్ళు అనుకోవడంలో తప్పలేదు.
టైటానిక్ ఓడ మునిగిపోయింది,
మనము చేయలేదు.
సో మీకు మంత్రుల CM Revanth Reddy ఇవన్నీ కూడా కలిసి వచ్చిన ప్రచారం చేయడం,
కారు కూడా మునిగిపోతుంది.
ఆ పక్క మన రేవంత్ రెడ్డి అన్న చేసిన పనులన్నీ గుర్తించుకొని ఇక్కడ జూబ్లీహిల్స్లో వాళ్ళందరూ ఓటేయడం జరిగింది. మేము ఇంటింటికి వెళ్ళినప్పుడు హైడ్రా గురించి అది దాన్ని ఎవరు కూడా టాపిక్ లేదు. హైడ్రా ఉన్నందుకు చిన్న చిన్న రోడ్లు మాకు ఇప్పుడు పెద్దగా అవుతున్నాయి, చాలా బాగుందని ప్రతి జనాల్లో మేము విన్నామండి. అది
సో ఎలా ఫీల్ అవుతున్నారు? రెండు సార్లు Naveen Yadav పోటీ చేసి ఓడిపోయారు. సో చాలా కష్టపడ్డట్టున్నారు. ఈసారి ఎట్లా ఫీల్ అవుతారు Naveen Yadav?
కష్టపడే వాళ్ళకు గెలుపు ఎప్పుడైనా ఉంటుందని మన Naveen Yadav ప్రూవ్ చేశాడండి. చాలా ఇంకా ఎంత ముందు ఎప్పుడు ఆయన ఆయన చేసే పనులు.
బీఆర్ఎస్ రౌడీలని బదనాం చేసిర్రు, రౌడీలు కాలేదు, వాళ్ళు రౌడీలు అని నిరూపించుకుందాం. మేము పద్నాలుగో తారీఖు చూపిస్తాను, పద్నాలుగో తారీఖు చూపిస్తున్నాం మేము.
మాగంటి సునీత ఏమన్నారు? పద్నాలుగో తారీఖు దాకా చూపిస్తా ఏందన్నారు మాగంటి సునీత.
పద్నాలుగో తారీఖు ఆమె చెప్పింది క్యాండిడేట్, పద్నాలుగో తారీఖు చూపించమని చెప్పేసి చూపించాము. రేవంత్ అన్న చెప్పిండు ముప్పై వేల మెజార్టీ, దాన్ని దాటగొట్టి చూపిస్తున్నారు ప్రజలు, జూబ్లీహిల్స్ ప్రజలు. ఇవాళ రేవంత్ అన్న నెంబడి ఉన్నారు.
ఓకే
బీఆర్ఎస్ ఎప్పుడో కార్లో పోయింది అన్నాడు, మొత్తం అడ్రస్ లేకుండా పోతుంది. బీజేపీ అలవాటు కూడా రేపు అంతే, దిక్కులేదు దానికి.
ఓకే చూసారు కదా, Naveen Yadav కష్టపడ్డాడని, కష్టపడడానికే విజయం దక్కుతుందని చెప్పేసి కూడా కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.